దశంభాగాలు సపరేట్, అది అందరికీ తెలిసింది. మళ్ళీ సపరేట్ కానుకలు ఉంటాయి. నాకంటూ ఒక వాళ్ళు పెట్టే భయం ఏంటంటే, మీరు దశంభాగాలు ఇవ్వకపోతే మీరు పాపపు సొమ్ము తిని మీకు బాగలేకుండా వస్తుంది, మీకు మంచి జరగదు. ఇప్పుడు 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఇమ్మంటారు. ఓకే, మనకేముంది 10 రూపాయలే కదా దేవుడికి కానీ ఇస్తాం. అదే నేను 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000 కట్టాలి.
10,000
సరే, ఒకవేళ మేము లోన్ తీసుకున్నాం అనుకోండి, ఒక 10 లక్షలు లోన్ తీసుకున్నాం, 1,00,000 రూపాయలు ఇవ్వాలి, లోన్లు కూడా ఇవ్వాలి.
లోన్లో కూడా.
నేను ఒకసారి అడిగాను, లోన్లో కూడా ఇవ్వమంటున్నారు, లోన్ మా కష్టార్జితం కదా అంటే, నువ్వు అప్పు కడుతున్నావు కదా లోన్కి, అది దేవుడిచ్చిన కష్టం కదా అని అంటారు.
ఇప్పుడు వాళ్ళ దేవుడికి మీ దగ్గర 10% తీసుకోకపోతే తక్కువైపోతున్నాయి ఆయనకి, మరి లేవు.
వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, మీరు కానీ ఈ తింటే మీకు పాపం చుట్టుకుంటుంది. జరిగింది అనుకోండి,
కాదు, ఇప్పుడు చాలామంది పాస్టర్లు అప్పుడు చెప్తా ఉంటారు కదా, మేము దశంభాగాల కోసం ఒత్తిడి చేయము, అసలు వాళ్ళ ఇష్టం అయితే ఇస్తారు లేకపోతే లేదని.
ఎందుకు చేయరు? లేదు లేదు లేదు, 100% ఒత్తిడి చేస్తారు. నేను దాదాపు ఒక 70-80 చర్చిలు తిరుగుంటాను. ఎందుకంటే నేను డ్రైవర్ కింద ప్రతి ఒక్క ఊరికి వెళ్ళేవాడిని. ఏ ఊర్లో వెళ్ళినా మొట్టమొదటి అడుగు పెట్టగానే దశంభాగం ఏం తెచ్చావని అడుగుతారు.